Hello guys, welcome to G S P vlogs. ఇప్పుడు మా అన్న టాపిక్ చెప్తాను.
హాయ్ అండి, నా ఫస్ట్ ఛానల్ శ్రీ ఫ్యాషన్స్, దాన్ని ఎలా సపోర్ట్ చేశారో G S P vlogs second channel అండి. ఈ ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి. ఈ ఛానల్లో ఏ టు జెడ్ అన్ని కంటెంట్స్ వస్తాయండి.
ఈరోజు కంటెంట్ ఏంటంటే అప్పుల్లో రాజులు రాణిలు వాడే క్రీమ్ ఇప్పుడు మనం చేయబోతున్నాం. దానికి కావాల్సిన మెటీరియల్స్ నెయ్యి, ఇత్తడి plate means copper plate, copper glass అను ఇంకా cool water. Let's go.
నెయ్యి కూడా రెడీ.
ఫస్ట్ నెయ్యి ప్రిపేర్ చేసుకొని నెక్స్ట్ అది ప్రిపేర్ చేస్తాం, చూద్దాం.
Let's go.
నెయ్యి ప్రిపేర్ చేసుకుందామండి. పెరుగు మీద మీగడ తీసేసి, నేను పాల మీద మీగడ కూడా తీస్తాను, ఎక్కువ పాల మీద మీగడే తీస్తానండి. దాని మీద కొంచెం పెరుగు చుక్కేసేస్తే తోడుకునిద్ది కదా. ఇంక ఇలా డబ్బాల్లో వేసి స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో. మిక్సీలో వేసి కొంచెం వాటర్ పోసి మిక్సీ పట్టుకుంటానండి. ఇలా వేసి మిక్సీ వేసేటప్పుడు కొంచెం ఆపి ఆపి తిప్పితే మనకి వెన్న వచ్చేసిద్ది. అంతకుముందు మజ్జిగ కవ్వాలతో తిప్పేవాళ్ళం కదా, ఇది కొంచెం ఈజీగా ఉంది. ఇదిగోండి వచ్చేసింది. దీన్ని మళ్ళీ వాటర్లో వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని కొంచెం ప్రెస్ చేసి మనం కాసుకుంటే వెన్న బాగా వస్తుందండి. ఇలా కొంచెం ప్రెస్ చేసి ఇంకా వాటర్ అంతా పోయి వెన్న గట్టిగా వస్తుంది. ఇలా చట్టులో వేసుకొని కరగబెట్టేసుకుంటున్నాను. సిమ్లో పెట్టుకోండి. ఇదిగోండి నాకు నెయ్యి వచ్చేసింది. ఆపేసుకున్నాను. చూసి ఆపేసుకోండి, లేకపోతే మాడిపోయిద్ది. ఇలా ఉంటే సరిపోయిద్దండి. ఇదిగోండి నెయ్యి అయిపోయింది. ఇప్పుడు మనం అన్నీ చేసుకోవచ్చు. దీంతో క్రీమ్ చేద్దాం.
ఓకే, సో గాయ్స్, ఈ మన materials copper plate, copper glass, cooling water and నెయ్యి, ఘీ.
నెయ్యి మనం రెడీ చేసుకున్నాం కదా. నెయ్యి అండి, చూడండి పూస పూస పూసగా ఉంది. ఈ నెయ్యి మనం ఇంట్లో యూస్ చేసాం కదా, దాంతో క్రీమ్ రెడీ చేద్దాం.
Let's see.
Okay అండి, ఫస్ట్ మనం
నెయ్యి దీంట్లో వేసుకోవాలి.
ఈ నెయ్యి మనం ఎంత క్రీమ్ కావాలో
అంత నెయ్యి వేసుకోవాలి.
అంత నెయ్యి వేసుకుందాం. ఓకే,
తర్వాత ఈ గ్లాస్ తీసుకోవాలి గైస్.
దీంట్లో వేస్ట్ వాటర్ పోసుకుందాం. వేస్ట్ వాటర్ వస్తుంది.
వేస్ట్ వాటర్.
ఇప్పుడు చెప్పు,
ఇప్పుడు దీంతో దీంట్లో కొంచెం కొంచెం కూలింగ్ వాటర్ వేసుకుంటూ దీంతో బాగా అటు ఇటు ఇటు త్రీ టైమ్స్ ఇటు త్రీ టైమ్స్ తిప్పుకుంటుంటే
హండ్రెడ్ టైమ్స్ తిప్పాలి. ఇప్పుడు వీళ్ళ ముగ్గురు కలిసి అప్పుడే క్రీమ్ వస్తుంది.
టూ హండ్రెడ్ అంటే హండ్రెడ్ టైమ్స్.
ఆగు, కొంచెం వాటర్ పోయినాయి. ఇదిగోండి డ్రాప్ కొంచెం కొంచెం పోసుకుంటా తిప్పుకొని వేస్ట్ వాటర్ వచ్చింది, మనం ఇందులో పోసేసుకోవాలి.
గైస్ వాటర్ వస్తుంది ముందు వేస్ట్ వాటర్ వేస్ట్ వాటర్ ఆల్రెడీ వచ్చేసింది.
కానీ అప్పుడే ఎట్లా వచ్చి తిప్పకుండా
అయిపోయింది టెన్ టైమ్స్.
మేము ఆల్రెడీ ఒకసారి చేసాం, ఇది సెకండ్ టైం. లాస్ట్ టైం చేసినప్పుడు సక్సెస్ అయింది కదా మమ్మీ. పడుతున్నాడు దీనికి అది పెట్టి మమ్మీ బాగా ఎక్సైట్మెంట్ పడుతున్నాడు పిల్లోడు.
రాదు కాబట్టి ఇచ్చారు, లేకపోతే నెయ్యి అంతా తినేస్తావు.
ఇంకా చేయాలి క్రీము, నువ్వు తినేస్తా అంటే.
దాంతో తిను, రేపు పొద్దున్న నాకు అదే సరిపోయింది. నెయ్యి తినకూడదు ఎక్కువ, నువ్వు తాగుతుగా
ఇదిగోండి వస్తుంది మెల్ల. ఇదిగోండి సాగర్ తిప్పుతాడంట మగవాడు, అంత చెప్తే కదా చూద్దాం.
గంట
ఒక నిమిషం, వైర్ చితికిపోతుంది. సరే చేతి చేతి పవన్
ఏం
బయటికి రాకూడదు చుక్క కూడా.
వైర్ నలుగుతో చెప్పు.
మధ్యలో అన్ని రాజులోకి రావాలి.
బయట పడిందో మీకు ఉండిద్ది.
చేపట్టాడా గట్టిగా?
బలం ఉపయోగించు, కండ బలం, గుండె బలం.
ఇందా బాగా చెప్పావు కదా, కండలు తీసేస్తా కండలు ఎరగొట్టేస్తా అని. అలసిపోయాడు, రొప్పుతున్నావు. ఏ ఏ చుట్టూ అటు ఇటు అటు ఇటు
ఏం మధ్యలోకి రాదు అప్పుడు కూడా.
వస్తుంది, కట్టేసుకుంటా.
నాకు అంటిస్తున్నాడు ఇడు.
పోయినసారి మనం స్టీల్ దాంట్లో తిప్పాం కదా, ఇదేనా?
ఇదే
పెద్దదమ్మ పోయినసారి స్టీల్
పోయినసారి పెద్దది కానీ ఇత్తడి అనుకుంటా మమ్మీ, ఇత్తడి
ఇక్కడ లేదు అప్పుడు.
ఇత్తడి గ్లాసు స్టీల్ ప్లేట్. పోయినసారి ఇత్తడి గ్లాసు స్టీల్ ప్లేట్తో తిప్పాము, అప్పుడైనా వచ్చింది. దేంతో అయినా వస్తుంది, మీరు ఒకసారి ట్రై చేయండి.
వైట్ వచ్చింది, బాగా వైట్.
ఏందిరా చెయ్యి వణుకుతుంది సాయి?
చాలా ఇంకా ఆపుతావా?
ఉంచు ఉంచు.
ఇంకా ఉందా కండబలం?
ఉందా కణబలం?
లేకపోతే కాస్త బ్రేక్.
బాగుంది, సూపర్ ఉంది.
సూపర్ ఉందంట. పవన్ గాడు కూడా ఎగ్జైట్మెంట్తో ఇస్తాడు, నువ్వు ఇస్తావు నేను ఇప్పిస్తా.
పవన్ నీకు ఆ ఛాన్స్ ఇవ్వలేదు.
మెల్లగా మెల్లగా పోతుంది పోతుంది. కానీ ఇది చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి.
క్రీమ్ వచ్చేస్తాను చూడాలా,
ఏ అటు ఇటు తిప్పు, ఇదొకటి కాదు
చాలులే, మళ్ళీ రేపు చేతులు నొప్పులు అంటావు. చాలు వాడికి కాసేపు.
రా. ఇప్పుడు మాకేమన్నా నొప్పులు వచ్చినాయి అనుకోండి రాత్రి, అంటే చేతులు నొప్పులు కాళ్ళు నొప్పులు ఉన్నది మమ్మీ మమ్మీ పాపం అర్ధరాత్రి లేసి పీసుకిద్ది.
ఈసారి డాడీ తీసుకుంటాడు.
పాపం డాడీని బుక్ చేద్దాం.
ఒక నిమిషం వదిలేసి చెప్తా.
వదిలేసి వదిలిరా బాబు.
వదులు, ఇప్పుడే మాట్లాడబాక, ఇది గ్రే గ్యాప్ ఒక రెండు నిమిషాలు
ఇప్పుడు బాగుంది కడిగించు మమ్మీ. అయితే సేమియా ఉంటుంది కదా, సేమియా పాయసం అలా ఉంది, బుడగలు బుడగలుగా.
చేద్దాం సేమియా పాయసం కూడా.
అది కూడా ఒక వీడియోలో వస్తుంది చూడండి. నెక్స్ట్ ఎప్పుడైనా ఒక వీడియోలో సేమియా పాయసం, లేదంటే మంచూరియా, లేదా గులాబ్ జామ్స్, ఎనీథింగ్
అన్నీ మీరే చేయాలి, నేను కాదు.
హెల్ప్ చేస్తాం మమ్మీ.
ఓకే
యాక్చువల్గా పొయ్యిల మీద చిన్నపిల్లలు ప్రయోగాలు చేయకూడదు.
పొయ్యి మీద కాదులే.
ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం మేము కూడా.
మేము ఎక్కడైనా టూర్స్కి వెళ్ళినప్పుడు కూడా మీకు అప్డేట్ ఇస్తాం గైస్.
వావ్ పవన్, అటు ఇటు తిప్పు, ఇలా తిప్పావు కదా, మళ్ళీ ఇలా తిప్పు, ఇటు ఒక త్రీ టైమ్స్ అటు ఒక త్రీ టైమ్స్ అలా, సరేనా? యాక్చువల్గా మీకు ఈ ఛానల్లో ఆల్ కంటెంట్స్ ఉంటాయి, ఏ టు జెడ్ కంటెంట్స్ అండి.
వేస్ట్ వాటర్ తీసు
ఉండు చెప్పు. ఈ ఛానల్లో A to Z content, all content ఉండదండి. ఏమన్నా ఫంక్షన్స్ అయినా, ఫెస్టివల్స్ అయినా, వెకేషన్స్ అయినా, మేము ఎక్కడికైనా బయటికి వెళ్ళినా కానీ ఎప్పుడైనా వీడియో ఖచ్చితంగా తీస్తానికి చూస్తామండి. ఓకే మమ్మీ,
చెప్పనా?
అలసిపోయారు బిడ్డలు. ఒరే పోయినాయి అంటే ఇల్లు మొత్తం గమ్ము గమ్ము అయిపోయింది.
పని కూడా నీట్గా తిప్పాలి, చిన్నగా లేట్ అయితే అయిపోయా.
చిన్నగా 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 వీడియో ఎక్కువ మంది వస్తుందా?
వాడు పట్టుకుంటే ఎలా ఎలా రుద్దుతాడు?
పిల్లోడు ఏ అది నీకన్నా చిన్నోడే,
నువ్వు పట్టుకొని ఉన్నావు కదా కండల వీరుడివి,
కన్నాల వీరుడు సూర్యుడు.
వాడికి ఇబ్బందిగా ఉన్నట్టుందిలే.
లేగు నువ్వు లేగు. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తాయి కదండి. సమ్మర్ హాలిడేస్లో డైలీ కానీ డే బై డే కానీ ఒక కంటెంట్ తెస్తానికి చూస్తాం. ఎందుకంటే ఎడిటింగ్ కూడా టైం పడుతుంది, అందుకని టూ ఛానల్స్లో చేయాలి కాబట్టి
ఆగమా ఆగవే, చాలా టైం, కొంచెం టైం కూడా కాదు.
మమ్మీ పాపం పొద్దున రాత్రి కూర్చుంటుంది. సమ్మర్ హాలిడేస్లో అయితే డైలీ కానీ టూ డేస్కి ఒకసారి కానీ ఒక వీడియో వస్తుంది.
రోజుకో షార్ట్.
రోజుకు ఒక షార్ట్, టూ డేస్కి ఒక long video. Okay mummy,
Okay
Guys waste water వస్తుంది.
పోసానమ్మా, ఇంకా తిప్పాలి.
మెల్లగా వస్తుంది వేస్ట్ వాటర్. నెక్స్ట్ తిప్పు తిప్పు
నెయ్యి చూడండి గైస్, అసలు ఎట్లా ఉందో.
మెల్లగా. క్రీమ్ కూడా వేస్ట్ వాటర్ పోస్తే దాన్ని అబ్జర్వ్ చేసుకొని మళ్ళీ మిగిలిన వాటర్ని వదిలేస్తుంది. ఆ వేస్ట్ వాటర్ మనం కలెక్ట్ చేసి మిగిలిన క్రీమ్ అంతా చేస్తున్నాం.
చాలమ్మా, వాడికి వాడికి ఇస్తా గోపికి.
ఆల్రెడీ మేము ట్రై చేసాం, ఇది సెకండ్ టైం. చూద్దాం.
ఇప్పుడే రాదు, కొంచెం సేపు తిప్పితే అది వస్తానే ఉంది.
మళ్ళీ వచ్చింది నీకు, వాళ్ళకి ఇచ్చినా మళ్ళీ ఇంకో స్ట్రిప్లో తీసుకో.
రేపు ఒక స్టోరీ చెప్పను. రేపు ఒక స్టోరీ చెప్పనా? నెక్స్ట్ కంటెంట్లో నా స్టోరీ అంటే ఈ- ఈ ఛానల్లో నా స్టోరీస్ చెప్తాను చూడండి. దేవుడి స్టోరీస్ కానీ ఏమన్నా స్టోరీస్, మీకు ఏమన్నా స్టోరీస్ కానీ ఏమన్నా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. దేవుడి స్టోరీస్ నాకు తెలియపోయినా తెలుసుకొని మరి చెప్తాను. That's my speciality.
నాకు స్కూల్లో జరిగిన ఇన్సిడెంట్ కూడా చెప్తాను గైస్.
చెప్పు చెప్పు.
ఏంటిదంటే మాకు రన్నింగ్
మా స్కూల్లో జరిగిన ఇన్సిడెంట్ చెప్పబోతున్నాను అని చెప్పు.
మా స్కూల్లో జరిగిన నాకు ఇన్సిడెంట్ చెప్పబోతున్నాను. మాకు ఎయిత్ పీరియడ్లో గేమ్స్ పీరియడ్ ఉంది. గేమ్స్ పీరియడ్కి ఎత్తుకెళ్ళారు. పెద్ద గ్రౌండ్ ఉంది. ఆ గ్రౌండ్లో రన్నింగ్ రేస్ పెట్టారు. First prize, second prize, third prize. First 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 నేనే నుంచున్నా. అలా విజిలేసారు. విజిల్ నా చెవులు వినపడలా. అందరు వెళ్ళిపోతున్నారు.
ఎక్కడ పెట్టా బుర్ర? అంత పెద్ద విజిల్ వినపడాలా?
అం- అందరు వెళ్ళిపోతున్నారు. అప్పుడు అర్థమైంది అందరు వెళ్తున్నారు, నేను కూడా వెళ్ళాలని పరిగెత్తాను. లాస్ట్ వచ్చాను. తర్వాత సెకండ్ అటెంప్ట్లో కూడా గడ్డి గడ్డి మొత్తం గడ్డి ఉంది ఆడ, అడ్డం అడ్డం వచ్చింది. థర్డ్ టైం ఏమో రాయి వచ్చింది, షూకి ఏమో బొక్కబడింది.
ఫస్ట్ గడ్డ అడ్డం వచ్చింది, తర్వాత రాయి అడ్డం వచ్చింది.
నాకు ఆహా, నాకు దీంట్లో అర్థం కాదు ఏంటంటే సెకండ్ అటెంప్ట్లో గడ్డ వచ్చింది కదా, ఫస్ట్ అటెంప్ట్లో గడ్డ రాలేదా?
ఫస్టే గడ్డ వచ్చింది, తర్వాత రాయి వచ్చింది.
ఆహా, ఫస్ట్ అటెంప్ట్లో విజిల్ వినపడలా, సెకండ్ అటెంప్ట్లో గడ్డ వచ్చింది, థర్డ్ అటెంప్ట్లో రాయి వచ్చింది. ఫస్ట్ నాకు ఒక నిమిషం ఆగు, సైడ్ పెట్టారా?
సైడ్ పెట్టారు. ఫస్ట్ ఏమో సైడ్ పెట్టారు, సెకండ్ ఏమో ఆ, దాని సైడ్ పెట్టారు, ఎక్కువ గడ్డి దాని సైడ్ పెట్టారు.
ఎందుకు ఒకే చోట పెట్టచ్చు కదా?
జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే రన్ వారాగి నాకు కూడా రన్నింగ్ రేస్ పెట్టారు.
ఇన్సిడెంట్
వారే నాకు రన్నింగ్ రేస్ పెట్టారు. ఫస్ట్ ఫస్ట్ ఫస్ట్లో ఫస్ట్ ఫస్ట్ రౌండ్లో నేను నేను సెకండ్ వచ్చా. సెకండ్ రౌండ్లో ఫస్ట్ వచ్చా. థర్డ్ రౌండ్లో థర్డ్ వచ్చా.
నేమ్స్ తీసుకున్నారా? నేమ్స్ తీసుకున్నారా?
సెకండ్ రౌండ్లో తీసుకున్నారు.
అంటే వీడికి మెడల్ వచ్చి సెకండ్ మెడల్.
ఆ, నా నేమ్ తీసుకోవాలా? రోల్ నెంబర్, క్లాస్ క్లాస్.
అంటే వీడికి మెడలే. One you you you
స్కూల్లో గడ్డి రాళ్ళు తీసి పక్కనేసి పెట్టమను. ఆ?
అదే.
పెట్టాలనుకుంటే
ఇంతలోపు మా అన్నయ్య ఒక స్టోరీ చెప్తారంట, వినండి. ఇంతలోపు మా అన్న
రోహిత్ అని రోహిత్ అని కామెంట్ చేయండి.
ఏ ఏ ఇంకా
పట్టు పట్టు.
సర్లే, మీ పేరేంటో కామెంట్ అంటే చేయండి.
ఒకవేళ రోహిత్
ఇంకా నైంటీ పర్సెంట్ అయింది, ఇంకో టెన్ పర్సెంట్ ఉంది. వీడు మెల్లగా చేస్తున్నాడు అనబాకల. ఆహా, సాయి గారు చెప్పేదే ఇంత, చేసేదే ఇంత, అంతే, ఇంకేం ఉండదు డల్లా.
సెవెంటీ పర్సెంట్ నేనే చేసే దాంట్లో.
అంటే కండ చూపిరా.
Three ten ten ten.
ఓ, ఏ మొత్తం చేతికి అంటుతుంది. ఒకసారి క- ఆ, మమ్మీ మమ్మీ ఫి- ఒక ఎయిటీ పర్సెంట్ చేసింది. ఒకసారి నీ కండ చూపి అమ్మా. ఇదంతా కండ కాదు, దాంట్లో బొనికలు బొనికలు.
కింద
ఆ బొనికల పైన ఏదో మజిల్ ఉంది కాబట్టి పైకి వచ్చింది మజిల్. లైట్ మెత్తగా ఉంది, దాన్ని కండ అనుకుంటున్నాడు వీడు. కానీ వీడు బొనికలు రాజు కాబట్టి బొనికలు అవన్నీ.
పట్టుకో పట్టుకో పట్టుకోండి అమ్మా.
బొనికలు రాజు తిప్పుతాడంట, ఆడబెట్టది. పాపం రా మమ్మీ, అది లేకపోతే జాకెట్లు కొట్టలేదురా.
ఏం చేస్తున్నారు?
అది లేకపోతే శ్రీ ఫ్యాషన్స్ ఉండవురా.
అయ్యా తిరిగిపోయి మామూలుగా తనను
మళ్ళీ శ్రీ ఫ్యాషన్స్కి కొత్త <laughs> ఇన్స్ట్రుమెంట్స్ వస్తాయి. ఆడబెట్టు. ఇదిగోండి ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది, ఇంకా ఫైవ్ పర్సెంట్ ఉంది.
అది ఎవరు చెప్పొద్దు అంటే
my mummy మమ్మీ కెమెరా అటు ఇటుగా ఉంది మమ్మీ.
ఇంకా వాటర్ వేయకోకుండా దీన్ని తిప్పేసేస్తే
ఇంకా ఫైవ్ పర్సెంట్ ఉంది, మెల్లగా తిప్పుతున్నాం.
వన్ పర్సెంట్ అయిపోయింది, టూ పర్సెంట్ అయిపోయింది,
ఏ అమ్మో నువ్వు
సరిపోయి జాగ్రత్త.
అయిపోయింది.
ఇందా నుంచి మధ్యలో కట్ చేసాము, కానీ మధ్యలో మా మమ్మీ వచ్చి చేసింది.
ఆగం ఆగం,
అంతా
మేము ముగ్గురం కలిసి ఎంతరా
ట్వంటీ two hundred two hundred
దీని దాన్ని తిప్పుతావు ఒకసారి వదులు.
మేము ముగ్గురం కలిసి సిక్స్టీ పర్సెంట్ చేస్తే మమ్మీయే ఫార్టీ పర్సెంట్ చేసేసింది. That's our mother power.
sixty plus sixty plus sixty ఎంత?
నువ్వు ట్వంటీ పర్సెంట్, ఆ ట్వంటీ పర్సెంట్, నేను ట్వంటీ పర్సెంట్ చేసాం, సిక్స్టీ పర్సెంట్ చేసాం. మా మమ్మీ మధ్య మధ్యలో వీడియో కట్ అయినప్పుడు ఆ టైమ్స్లో వచ్చి ఫార్టీ పర్సెంట్ మా మదరే చేశారు. So we got the result finally.
ఇంకా వేస్ట్ వాటర్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేసేస్తే క్రీమ్ వచ్చేస్తుంది.
మొత్తం మా తమ్ముడు చెప్పాడు గైస్, మొత్తం మా తమ్ముడు చెప్పాడు.
ఇప్పుడు మా మదర్ తిప్పుతుంది వేస్ట్ వేస్ట్ వాటర్ కోసం అంట. ఆల్రెడీ ఇప్పుడు వరకు చేసిన వాటిలో వేస్ట్ వాటర్ కూడా కలెక్ట్ అయినాయి.
మనం ఎంత వాటర్ అయితే పోస్తామో అంత వాటర్ మళ్ళీ వచ్చేస్తుంది.
కా అంటే కూలింగ్ వల్ల గడ్డ కట్టిద్ది.
అయితే ఫ్రిడ్జ్లో పెట్టేది కదా.
ఎవడు రుబ్బుతాడు? ఫ్రిడ్జ్లో కూర్చొని రుబ్బుకుంటాను. ఈసారి సాయి గారు ఫ్రిడ్జ్లో కూర్చొని రుబ్బుతాడంటే. ఈ చేస్తానికి మాకు ఇది ఎంత mummy? One and half cup కదా,
అంత తప్పు గైస్.
హాఫ్ కప్ అయితే సరిపోతుంది.
హాఫ్ కప్ సరిపోయింది. మేము ఇది తీసుకున్నాం కాబట్టి దీంట్లో ఒక హాఫ్ కప్ నీళ్ళు సరిపోయినాయి మాకు.
మీకు ఎంత నీళ్ళు కావాలో అంత వేసుకోండి.
మీకు మీకు నెయ్యి ఎంత వేసుకుంటారు దాని లిమిట్లో కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకుంటూ మళ్ళీ అవి వేస్ట్ వాటర్ కలెక్ట్ చేసుకొని మళ్ళీ తిప్పుకోవాలి గాయ్స్. అయిపోయింది, అసలు అయిపోయింది. ఇప్పుడు మమ్మీ
ఇంకా వాటర్ అంతా పోయిందండి, క్రీమ్ వచ్చేసింది. క్రీమ్ ఓకే తీసేద్దాం.
తినే క్రీమా?
ఇందులో
ఇంకా తింటే
ఇదేదో ఐస్ క్రీమ్
ఇప్పుడు ఇది దాంట్లో స్టోర్ చేసుకొని మేము వాడుకుంటాం.
ఆర్గానిక్ గైస్.
అది ఆర్గానిక్, అది న్యాచురల్. ఇప్పుడు ఇది దాంట్లో స్టోర్ చేసుకొని ఒక టూ త్రీ డేస్లో అది కొంచెం గడ్డ కట్టినట్టు కట్టిద్ది. ఇటు రాసేస్తున్నాడు సాయి. సాయి నీదే ఫస్ట్ ఎక్స్పెరిమెంట్, ఆగు చేస్తాం. ఇక సాయి గారు రాసి చూపిస్తున్నాడు. సాయి ఇప్పుడు రాయవసల్లా మమ్మీ దాని తర్వాత ఇలా రాసింది. ఇంకా అది ఒక ఎంత ఎంత వచ్చింది మమ్మీ? వన్ మంత్ వచ్చిందా మమ్మీ? వన్ మంత్ వచ్చిందా? వన్ మంత్ వచ్చిందా? ఇది బాయ్స్కి గర్ల్స్కి ఎవరికైనా యూస్ఫుల్ ఏనంట. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇద్దరు బాగా రాసేస్తున్నారు. వింటర్లో కొంచెం బాగా ఉపయోగపడిద్ది అంట. సమ్మర్లో మమ్మీ అంత
చూడండి గైస్,
మళ్ళీ అసలే ఎండల్లో తిరగ
సీన్ లేదు. మామూలు రాసేద్దాం.
పెట్టుకోరా ఫేస్ మొత్తం.
బాగుందా? హ్యాండ్స్ కొంచెమే చేసామండి, అంతకుముందు అయితే ఎక్కువ చేసాం. ఎందుకంటే ఈ సమ్మర్లో మనం ఎక్కువ యూస్ చేయం కదా, వింటర్లోనే కాబట్టి కొంచెమే చేసాం. ఇప్పటికి ఇదిగో ఇప్పుడు అబ్బాయికి పోస్తాను.
మమ్మీ
మమ్మీ
ఏయ్
సాయి బలి
స్మెల్ ఉండదండి, తిన్న స్మెల్ లాగా రాదు.
ఉంటదిగా.
మమ్మీ నాకు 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 వచ్చు మమ్మీ, నాకు వచ్చు.
స్మెల్ లేదు చూడు కావాలంటే. ఉందా స్మెల్?
స్మెల్ మరీ ఎక్కువ లేదు, నార్మల్
స్మెల్ వెన్న స్మెల్ రాదు, నార్మల్గా వేరే. ఆ స్మెల్ గెస్ట్ చూద్దాం. స్మెల్
కాదు, వాటర్ స్మెల్ ఉండదురా.
మమ్మీ
మనకి మాయిశ్చరైజర్ లాగా పూర్తిగా క్రీమ్.
తొమ్మిదింటికి అంటే ఇప్పుడు మేము నైన్ స్టార్ట్ చేసి ఇప్పుడు టెన్ అయింది, అంటే ఒక వన్ అవర్ పట్టింది. వన్ అవర్ కష్టం. యాక్చువల్గా లాస్ట్ టైం మేము ఎక్కువ చేసాం, ఈసారి కొంచెం తక్కువే చేసాం. ఇది మినిమం ఒక వన్ మంత్ వస్తుంది మమ్మీ, ఒక వన్ మంత్ వచ్చింది గట్టి, లేదంటే హాఫ్ మంత్ వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటాం మాత్రం మర్చిపోకండి.
Thank you for watching. Bye bye.
bye.
Bye.